సో ఒక మెయిన్ వార్త అంటే వీళ్ళేదో మనకి ఇచ్చేశారు, ఇంకా అద్భుతంగా ఉండబోతుంది, మన జీవితాలు మారిపోబోతున్నాయి, రేపటి నుంచి మనం ఇంకా కారుల్లో, బెంజిల్లో, విమానాల్లో, ఫ్లైట్లో తిరగబోతున్నాం వీళ్ళు ఇచ్చిన దానికని చెప్పుకొని వీళ్ళు గొప్పగా చెప్పుకుంటుంది ఇదే. వేతన జీవులకు IT party. ఏంటయ్యా ఇది? పన్నెండు లక్షల వరకు ఆదాయ పన్ను లేదు, డెబ్బై ఐదు వేలు ప్రామాణిక తగ్గింపు లభిస్తుంది, రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరం నుంచి వర్తింపు. కొత్త పన్ను విధానంలో స్లాబుల సవరణ, మధ్యతరగతికి పెద్ద ఉపశమనం, పాత పన్ను విధానంలో మార్పు లేదు. బడ్జెట్ ప్రతిపాదించిన ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్. అమ్మా నిర్మలమ్మ, మీరు పన్నెండు లక్షలు సంపాదించే వాళ్ళు మధ్యతరగతి వాళ్ళు అనుకుంటున్నారు. కాదమ్మా, పన్నెండు లక్షలు సంపాదించే వాళ్ళు రిచ్చే. ఇక్కడ మధ్యతరగతి వాళ్ళు అంటే ఎవరంటే సంవత్సరానికి వాళ్ళ ఆదాయం ఎంత ఉంటుందంటే ఆరు నుంచి పది లక్షల లోపే ఉంటుంది, పన్నెండు లక్షలు ఉండదు వాళ్ళది. సరే, ఈ కొత్త స్లాబ్ చూద్దాం మనం. ఆదాయ పన్ను స్లాబ్ ఇలా ఉంటుంది. నాలుగు లక్షల లోపు లేదు, నాలుగు నుంచి ఎనిమిది లక్షల లోపు ఐదు శాతం, ఎనిమిది నుంచి పన్నెండు లక్షల్లో పది శాతం, తర్వాత పన్నెండు నుంచి పదహారు లక్షల్లో పదిహేను శాతం, పదహారు నుంచి ఇరవై లక్షలు ఇరవై శాతం, ఇరవై నుంచి ఇరవై నాలుగు లక్షలు ఇరవై ఐదు శాతం, ఇరవై నాలుగు లక్షలు ఆ పైన వస్తే ఎటువంటి ముప్పై శాతం పన్ను ఉంటుంది. సో దాదాపుగా ఇప్పుడు పన్నెండు లక్షల ఆదాయం మించిన వాళ్ళకి ఇలా ఉంటుందంట ఇది. ఇక్కడ చూస్తే ప్రస్తుతం అమల్లో ఉన్న నిబంధనల ప్రకారం కొత్త పన్ను పద్ధతి ఎంచుకున్న వారిలో పన్నెండు లక్షల వార్షిక ఆదాయం కలిగిన వారు ఎనభై వేల వరకు పన్ను చెల్లించాల్సి ఉండేది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరం నుంచి వీరు ఒక్క రూపాయి పన్ను చెల్లించక్కర్లేదు. పద్దెనిమిది లక్షల ఆదాయం ఉన్న వ్యక్తి డెబ్బై వేల పన్ను ప్రయోజనం పొందుతారు. చూద్దాం దీని గురించి ఒకసారి. మధ్యతరగతి ఆదాయ వర్గీయుల్లో ఎన్నో ఏళ్ల నుంచి ఎదురు చూస్తున్న తీపి కబురును ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో ప్రతిపాదించారు. వేతన జీవులను సంతోషపరుస్తూ కొత్త పన్ను విధానంలో చెల్లించాల్సిన పన్ను తగ్గేలా స్లాబులను సవరించారు. రెండు వేల పద్నాలుగు తర్వాత చూస్తే ప్రస్తుతం ప్రకటించిన స్లాబులే మన మిడిల్ క్లాస్ వాళ్ళకి పెద్ద ఉపశమనం. కొత్త ఆదాయ పన్ను విధానంలోనే ఈ పన్ను రేట్లు ఉంటాయి. ఈ మార్పు ఫలితంగా మధ్యతరగతి వారి చేతిలో మిగులు మొత్తం పెరిగే అవకాశాన్ని కల్పించారు. అన్ని వస్తువులు, సేవల ధరలు పెరుగుతున్న నేపథ్యంలో పన్ను మినహాయింపు మొత్తాన్ని పెంచితే బాగుంటుందన్న వారి ఆకాంక్షను ఆర్థిక మంత్రి నిజం చేశారు. ప్రతిపాదిత పన్ను రేట్ల ప్రకారం సాధారణ వార్షిక ఆదాయంలో పన్నెండు లక్షల వరకు మూలధనాలు మినహాయింపు, తర్వాత పన్ను రాయితీ రిబేట్ ఉంటుంది. దీనికి అదనంగా వేతన జీవులు డెబ్బై ఐదు వేల వరకు ప్రామాణిక తగ్గింపు లభిస్తుంది. అంటే ప్రామాణిక తగ్గింపుతో కలిపి ఉద్యోగులకు దాదాపుగా పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేల వరకు పన్ను చెల్లించాల్సిన అవసరం లేదు. ఆర్థిక వ్యవస్థలోని ప్రధాన లక్ష్యాలను సాధించడంలో ఇది ఖచ్చితంగా సహాయపడుతుంది. ముఖ్యంగా కొన్ని అంశాలను దృష్టిలో పెట్టుకొని ఆర్థిక మంత్రి ఈ ప్రతిపాదనలు చేశారని తెలుస్తుంది. అవేంటి మెయిన్గా అంటే పన్ను సంస్కరణ తీసుకొచ్చి మధ్యతరగతిపై ప్రత్యేకంగా దృష్టి సారించడం, దాని తర్వాత టీడీఎస్ టీసీఎస్ ఇబ్బందులు తొలగించడం, స్వచ్ఛందంగా పన్ను రిటర్న్ దాఖలు చేయడానికి ప్రోత్సహించడం, నిబంధనల భారం తగ్గించడం. అందరినీ కొత్త పన్ను విధానం వైపు ప్రోత్సహించేందుకే ఇలా చేస్తున్నారంట. మినహాయింపుల అనుమతి పాత పన్ను విధానంలో ఎలాంటి మార్పులను ఆర్థిక మంత్రి ప్రకటించలేదు. అందరినీ కొత్త పన్ను విధానం వైపు ప్రోత్సహించేందుకు మంత్రి ప్రయత్నించారని బడ్జెట్ పరిశీలిస్తే అర్థమవుతుంది. పాత పన్ను విధానంలో రెండు లక్షల యాభై వేల వరకు పన్ను ఉండదు. రెండు లక్షల యాభై వేల నుంచి ఐదు లక్షల వరకు ఐదు శాతం, ఐదు లక్షల నుంచి పది లక్షల వరకు ఇరవై శాతం, పది లక్షల నుంచి పైన ముప్పై శాతం పన్ను చెల్లించాల్సి వస్తుంది. దీంతో పాటుగా టీడీఎస్లో ఉపశమనం జరుగుతుందంట. ప్రస్తుత నిబంధనల ప్రకారం బ్యాంకుల్లోని డిపాజిట్లపై సీనియర్ సిటిజన్లకు అరవై ఏళ్ల పైబడిన వారికి జమ అయ్యే వార్షిక వడ్డీ యాభై వేలు దాటితే దానిపై మూలం వద్ద ఉన్న టీడీఎస్ వసూలు చేస్తున్నారు. ఇప్పుడు ఈ మొత్తాన్ని లక్షకు పెంచుతూ బడ్జెట్ ప్రతిపాదించారు. అరవై ఏళ్ళ వ్యక్తులకు ఈ మొత్తాన్ని నలభై వేల నుంచి యాభై వేలకు పెంచారు. ప్రస్తుత నిబంధనల ప్రకారం రెండు లక్షల నలభై వేల కంటే ఎక్కువ వార్షిక అద్దె చెల్లించాల్సిన వాణిజ్య ప్రాంగణాలకు పది శాతం టీడీఎస్ వసూలు చేయాల్సి ఉండేది. ఇప్పుడు దీన్ని ఆరు లక్షలకు పెంచారు. అలాగే విదేశీ చెల్లింపులు ఒక ఆర్థిక సంవత్సరంలో ఏడు లక్షలు దాటితే టీసీఎస్ వసూలు చేస్తున్నారు. ఇప్పుడు ఈ పరిమితి పది లక్షలకు పెరిగింది. బ్యాంకుల నుంచి విద్యా రుణం తీసుకొని ఆ మొత్తాన్ని విద్యార్థి ఫీజు కోసం విదేశాలకు పంపితే ఇకపై ఎలాంటి టీసీఎస్ ఉండదంట. ఇది చాలా ఉపయోగపడే అంశం ఇది. ఇక దాని తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఇరవై తొమ్మిదిన ఆ తర్వాత నుంచి సీనియర్ సిటిజన్లు ఎన్ఎస్ఎస్ పథకం నుంచి తీసుకున్న మొత్తానికి ఎలాంటి పన్ను వర్తించదు. ఎన్పిఎస్ వాత్సల్య ఖాతాలకు, సాధారణ ఎన్పిఎస్ ఖాతాలకు వర్తి వర్తించే నిబంధనలు అమల్లోకి వచ్చాయి. ఆదాయ పన్ను రిటర్న్ దాఖలు చేసినా ప్రకటించిన ఆదాయంలో ఏమైనా తేడాలుంటే వాటిని రెండేళ్ల పాటు సరిచేసుకునే అవకాశం ఉంది. రెండు వేల ఇరవై రెండులో ఈ నిబంధన తీసుకొచ్చినప్పటి నుంచి దాదాపుగా తొంభై లక్షల మందికి పైగా పన్ను చెల్లింపుదారులు దీన్ని ఉపయోగించుకున్నారు. స్పందన బాగున్న నేపథ్యంలో రెండు సంవత్సరాల వ్యవధిని నాలుగేళ్లకు పెంచాలని ఆర్థిక మంత్రి బడ్జెట్లో ప్రతిపాదించారు. దీంతోపాటు నిబంధనల భారం తగ్గేలా ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నారంట. చిన్న సేవా సంస్థలు, ట్రస్ట్ల రిజిస్ట్రేషన్ గడువు ఐదేళ్ల నుంచి పదేళ్లకు పెంచారు. దీనివల్ల వీటిపై నిబంధనల భారం తగ్గుతుంది. దరఖాస్తులు అసంపూర్ణంగా ఉండడం లాంటి చిన్న చిన్న తప్పులకు ఇకపైన తీవ్రమైన చర్యలు ఉండబోవని బడ్జెట్లో పేర్కొన్నారు. గృహ నిర్మాణానికి ఊతమిచ్చేందుకు కొన్ని నిబంధనలను బడ్జెట్ సవరించింది. ఇప్పటి వరకు సొంతంగా వాడుకున్న ఒక ఇంటిపై మాత్రమే కొన్ని నిబంధనల మేరకు వార్షిక విలువను నిల్గా చూపించే అవకాశం ఉంది. ఇప్పటి నుంచి ఇది రెండు ఆస్తులకు వర్తింపజేసేలా బడ్జెట్లో ప్రతిపాదన చేశారు. ఇది చాలా పనికొస్తుంది ఇదైతే యాక్చువల్గా.